శనివారం కొణిజర్ల మండలం పెద్దమునగాల జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో వుయ్ can learn English కార్యక్రమంపై నిర్వహించిన సమావేశంలో ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇక్కడ పాఠశాలలో వుయ్ can learn English ప్రారంభించడం, మూడు నెలల కాలంలో విద్యార్థుల్లో మంచి మార్పును సాధించడం చాలా గర్వంగా ఉందన్నారు.
బెస్ట్ ఆఫ్ లక్ అందరికీ. పేరెంట్స్ ఏమైనా ఉన్నా మేడం? చేయించు, స్పీకర్లు చేసిస్తారు. స్పీకర్ ఫిట్ అయ్యే లోపల మనం పెయింట్ ల్యాబ్ని పెట్టాం. లేకపోతే మీరు కావాలంటే వన్ డే మన కేఎంసీలో చేసి పిలిపించేస్తాం, స్కూల్ ఇచ్చేసి పంపించేస్తాం. డిజైన్ ఏం పెట్టాలి మీరు ఆలోచించి చెప్తారు. లోపల అన్ని యూనిఫామ్గా ఇంగ్లీష్ ల్యాబ్ అని పెట్టేసి
In the history of Z P.
At your time.
Sorry, thank you. Thank you, thank you.
Thank you.
అంటే from here it will be visible. Please be silent and look at.
Our favorite art M A is
S ఎప్పుడు కొన్నాం.
You when?
My name is Ekanandini. I am studying seventh class. Good morning everyone. My name is Sanhira. I am studying seventh class. Today we both have one conversation. We both are teachers. Tomorrow.
Then, then you will have time, I suppose.
I think no.
Okay, see you. I can handle anything, anytime, any place.
I am helpful with love in my heart and smile on my face.
Really great.
Sir, today you have visited our school.
E O గారు కూడా మొత్తం నాకు చెప్తుంటారు daily, you doing very well. మీకు మీ సిబ్బంది కూడా ఎంత ఒత్తిడి ఉన్నా కానీ మీరు ఇంత అద్భుతంగా పనిచేస్తున్నారు కాబట్టి నేను నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలుసుకుంటున్నాను. రైట్, thank you
sir sir ఒక్క నిమిషం.
అని ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటనేది అందరి ముందు పెట్టడం జరుగుతుంది. మేమంతా స్కూల్లో చదువుకున్నప్పుడు వివిధ రకాలుగా గ్రామర్తో సహా ఇంగ్లీష్ నేర్పించడం, మనం కూడా స్కూల్లో చదివినప్పుడు గ్రామర్తో సహా ఇంగ్లీష్ నేర్పించేవాళ్ళు. అంటే ఎలా రాయాలి, ఏం రాయాలి, దిద్ది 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 రాసేవాళ్ళం. ఇప్పుడు ఈ అబ్బాయి అమ్మాయి మాట్లాడినట్టు ఇప్పుడు ఇక్కడ ప్రదర్శించిన వాళ్ళందరినీ గమనించండి. మేము మా జిల్లాలో ఒక ఆలోచన పెట్టింది, స్పోకెన్ ఇంగ్లీష్ పైన దృష్టి పెట్టాలి. అంటే ఇంగ్లీష్ని ఎలా ఉపయోగించాలి, ఇంగ్లీష్ పైన భయం పోవాలి. మా పిల్లలందరూ అద్భుతంగా ఇంగ్లీష్లో మాట్లాడాలి. ఇంగ్లీష్ రాకపోవడం వల్ల మనసులో ఉన్న అంశాల్ని మాట్లాడలేకపోవడం, ఉన్న క్షమతని చూపించుకోలేకపోవడం అనేది ఉండకూడదు. చాలా వరకు మేము చూసినప్పుడు పేరెంట్స్ అందరికీ తెలుసు, మనం కూడా చదువుకున్నాం. అంతా చదువుకొని సిటీకి బయలుదేరే టైంకి అక్కడ కూర్చున్నప్పుడు ఇంగ్లీష్లో ప్రశ్నలు అడిగారు. What do you do, where are you from, ఏం చదివావు, ఎందుకు ఉద్యోగం అని అడిగారు. మనం ఇంగ్లీష్లో వెనకబడి కొంచెం వెనకబడుతూ పోయాం. ఇంగ్లీష్లో మాట్లాడితే చెప్పడానికి చాలా ఉండింది.
క్షమత చాలా ఉండింది. ఆ సమయంలో మనకి ఇంగ్లీష్ రాదు కదా అని కొంచెం వెనకపడి మొహమాట పడి మనం వెనకపడ్డాం అని మనకు ఆలోచన ఉండింది. పిల్లలతో అలా అవ్వకూడదు. ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకోవాలి. ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, అందరు మాట్లాడింది మీరు చూశారు. అందరూ మూడు నెలల్లో ఇంత ప్రోగ్రెస్ చూపించారు. ఇంకో సంవత్సరం ఇస్తే ఎక్కడ పోతారని ఆలోచించండి. ఇలా ఖచ్చితంగా వచ్చి yes sir, how are you sir, welcome sir, welcome to our school sir, we are so and so sir, this is my mother, this is my father అని మాట్లాడుతూ పోతారు. కేవలం మూడు నెలలు ఇచ్చి చూడండి, వచ్చే సంవత్సరానికి మనం ఎక్కడ తీసుకెళ్తాం ఈ పిల్లల్ని అనేది చూడండి. ఇప్పుడు పిల్లలందరికీ చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. I'm very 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 proud of all of you. You are doing excellent work. For your teachers clap your hands రా. ఎంత ఆలోచన పెట్టి మీ టీచర్స్ మీ గురించి ఆలోచిస్తున్నారు నమ్మండి. ఎందుకు ఈ మాటలు అంటున్నాం అంటారా, మీరంతా మా పిల్లలు రా. మేము డిఓ గారు వంద సార్లు మాట్లాడుకున్నప్పుడు మా జిల్లా పిల్లలంతా మా పిల్లలు. మీ అమ్మ నాన్న మీ గురించి ఎంత ఆలోచిస్తారో అంత మేము కూడా మీ గురించి ఆలోచిస్తాం. ఖచ్చితంగా మీరందరూ ఎందుకు చదువుకోవాలని ఒక అంశం మీ దగ్గర పెడతాను, ఆలోచించండి. వయసు తక్కువ కానీ ఆలోచించండి. చాలా రకాలుగా ప్ర ప్రయత్నిస్తుందిరా ప్రభుత్వం అయినా, మీ అమ్మ నాన్నైనా, అధికారులైనా మీకు అండగా ఉండాలి. మంచి స్కూళ్ళు కట్టాలి, మంచి రోడ్లు కట్టాలి, వ్యవసాయం చేసే వాళ్ళకి వ్యవసాయం అందించాలి, బిజినెస్ వాళ్ళకి బిజినెస్ సౌకర్యాలు అందించాలి. కానీ మేము ఎన్ని పనులు చేసినా మోస్ట్ ఇంపార్టెంట్ వర్క్ మేము చూసేది చేసేది మీకు విద్య అందించడం రా. అదొక్కటి మా బాధ్యత, మిగతావన్నీ నడుస్తూ పోతాయి. అర్థమైంది కదా? మంచి స్కూళ్ళు పెట్టి మంచి టీచర్లు వచ్చి మీకు మంచి విద్య అందిస్తే మీ బలం పైన మీరు ఎదుగుతారు. మా అవసరం మీకు ఉండకూడదురా. అర్థమవుతుందా? వయసు తక్కువ ఉంది కానీ మనసులో పెట్టండి. ఎవరిని మనం హెల్ప్ అడగకూడదు, అడిగే పరిస్థితి ఉండకూడదు. అంటే చేస్తేనే, ఇక్కడ వెళ్తేనే, వీళ్ళని అడిగితేనే, నన్ను ఎవరో హెల్ప్ చేస్తేనే నేను ముందుకు వెళ్తానని అవసరం వస్తే చేద్దాం. కానీ సొంత బలం పైన, సొంత కాళ్ళ పైన నేను నిలబడతాను, నా కుటుంబాన్ని ఆదుకుంటాను, నా ఊరిని ఆదుకుంటాను, నా జిల్లాను ఆదుకుంటాను, నా రాష్ట్రాన్ని, నా దేశాన్ని ఆదుకుంటాననే ధైర్యం మనందరిలో రావాలి. ఎందుకు ఈ మాట అంటున్నాం? మీకు ఎంత ఇచ్చినా ఇవ్వలేకపోయినా ఈ విద్య ఒకటి మీరు అందుకుంటే ఇది ఒకే మీకు కావాల్సిన ఆయుధం రా, ఒకే మీకు కావాల్సిన ఆయుధం. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఒకసారి మమ్మీ డాడీతో కూర్చొని మాట్లాడండి, అడగండి, మమ్మీ మీరు ఏ క్లాస్ వరకు చదువుకున్నారు? Tenth, eleventh, twelfth. మీరంతా డిగ్రీలు తీసి పోస్ట్ గ్రాడ్యుయేట్లు తీసేవాళ్ళు మీరంతా. మరి మమ్మీలో క్షమత లేదారా? డాడీలో క్షమత లేదా? డాడీకి ఇంటెలిజెన్స్ ఉండక, డాడీకి నిపుణులు లేకనా? డాడీ ఎందుకు చదవలేకపోయారా? మమ్మీ చదవలేకపోయారా? అంటే వాళ్ళ ఎబిలిటీ లేదా? ఉంది కదరా మమ్మీ నాన్న చాలా ఎబిలిటీ ఉన్నవాళ్ళు ఎందుకు వెనుకబడ్డారు? అవకాశం లేక, అవకాశం లేక. మమ్మీకి అయితే కొన్నిసార్లు ప్రెషర్లు వచ్చి నీకు అయిపోయింది వయసు, నువ్వు ఇంకా ఆపే, నువ్వు పెళ్లి చేసుకో, నీకు సమయం అయింది అంటారు. డాడీకి అయితే ఎందుకు రావని కష్టాలు, కుటుంబం కష్టంలో ఉంది కదా, నువ్వు కొంచెం ఆదుకో, ఇక్కడ ఉద్యోగం తీసుకొని ఉండిపో, స్కూల్ మానేసుకుందాం అని మమ్మీ డాడీకి చెప్పారు. మీ మమ్మీ డాడీ మీ పైన ఎంత ప్రేమతో మిమ్మల్ని రోజు స్కూల్ పంపిస్తున్నారా? మా పిల్లలతో పిల్లలకైతే ఖచ్చితంగా అవకాశాలు దొరకాలి. మాతో తప్పులు అయి ఉండొచ్చు కానీ మీతో అవ్వకూడదు. ఖచ్చితంగా మీరు నాణ్యమైన ఉద్యోగాలకు వెళ్ళాలి, మంచి పొజిషన్స్కి వెళ్ళాలి. ఒక వంద మందికి మీరు ఉద్యోగాలు ఇవ్వాలి కానీ ఉద్యోగం కోసం బెతిమలాడే పరిస్థితి రాకూడదని మమ్మీ డాడీ పెద్ద ఆలోచన పెట్టారు. నమ్ముతున్నారా? మమ్మీ డాడీతో మాట్లాడతారా ఇంటికి వెళ్ళి? మరి ఎందుకు మమ్మీ వాళ్ళ స్టోరీ కనుక్కున్నారా ఎప్పుడన్నా? అడిగారా ఎవరైనా? మీ మమ్మీ డాడీ స్టోరీ చెప్తారా? ఏమైంది సార్? మమ్మీతో మాట్లాడాను, మమ్మీ ఇలా అన్నారు, లేదురా నాకు పదహైదు అవ్వగానే నా అమ్మమ్మ వచ్చారు, కూర్చొని చెప్పారు, నీకు చాలమ్మా ఇంకా సరిపోయింది, అమ్మాయిలకి ఎందుకు చదువు, నీవు ఉద్యోగం తీస్తావు, మంచి పెళ్లి చేసుకో, ఈ సంబంధం వచ్చింది కదా అని చెప్పిన స్టోరీలు ఎవరైనా విన్నారా? అడుగుతారా? ఇంటికి?